ఈ న్యూస్ ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరికో ఒకళ్ళకి ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీరు షేర్ చేసిన ఈ వీడియోనే వాళ్ళకి అతిపెద్ద ఆనందాన్ని ఇవ్వవచ్చు. ఇక లేట్ చేయకుండా విషయానికి వెళ్ళిపోదాం. వరదల సమయంలో, అగ్ని సమయంలో ఆస్తి కాగితాలు, రేషన్ కార్డులు, ఆధార్ కార్డు ఇలా విలువైన డాక్యుమెంట్స్ కొట్టుకుపోయినా కాలిపోయినా ఏం చేయాలి, ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలి, ఆ విషయాలేంటో ఇప్పుడు చూద్దాం. ఇటీవల ఆంధ్ర తెలంగాణను వానల ముంచెత్తాయి. బుడమేరు, మున్నేరు వరద విధ్వంసానికి విజయవాడ, ఖమ్మం అతలాకుతలమయ్యాయి. ఈ వరదల కారణంగా ఎంతో మంది సర్వం కోల్పోయారు. వరద సృష్టించిన విలయానికి కట్టుబట్టలు మినహా ఏమీ మిగల్లేదు. ఇలాంటి విపత్తులు ఎదురైనప్పుడు అయిన వారితో పాటు తమ విలువైన వస్తువులు, సర్టిఫికెట్లను కోల్పోవడం జరుగుతుంది. ధ్రువపత్రాలు, ఇతర విలువైన డాక్యుమెంట్లు వరదల్లో కొట్టుకుపోయినా, అగ్ని ప్రమాదాల్లో కాలిపోయినా వాటిని తిరిగి పొందడం ఎలాగో చాలా మందికి తెలియదు. ఉదాహరణకు ration card, Aadhaar card, PAN card, విద్యా అర్హత ధ్రువపత్రాలు, ఆస్తి కాగితాలు వంటివి పోతే సామాన్యులు ఆందోళన చెందుతారు. మరి ఇలాంటి విలువైన పత్రాలు పోగొట్టుకుంటే ఏం చేయాలి? ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? మొదటగా రేషన్ కార్డు పోతే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. రోజువారీ జీవితంలో అవసరమైన కీలక పత్రాల్లో రేషన్ కార్డు కూడా ఒకటి. ప్రభుత్వం నుంచి ఏ ప్రయోజనం పొందాలన్నా, ఏ పథకానికైనా రేషన్ కార్డు ముఖ్యం. వరదల్లో కొట్టుకుపోయినా లేదా మరే ఇతర కారణాల వల్ల అయినా రేషన్ కార్డు పోతే తిరిగి పొందే అవకాశం ఉంది. వరదలు, అగ్ని ప్రమాదాలు వంటివి సంభవించినప్పుడు సాధారణంగా రెవెన్యూ శాఖ పంచనామా చేస్తుంది. స్థానిక ఆర్ఐ అధికారులు ఇంటిని పరిశీలించి ఆ ఇంట్లో జరిగిన నష్టం, కోల్పోయిన పత్రాలు వంటి వివరాలు సేకరిస్తారు. అనంతరం పరిహారం కోసం సిఫారసు చేస్తారు. పత్రాలు తిరిగి పొందడం కోసం పంచనామా కాపీని ఒక ఆధారంగా అందజేస్తారు. ఆంధ్రప్రదేశ్లో అయితే మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్లి మీ వివరాలు చెప్పి దరఖాస్తు చేసుకుంటే డూప్లికేట్ రేషన్ కార్డు మంజూరు చేస్తారు. ప్రతి సచివాలయంలోనూ వారి పరిధిలోని ప్రజల డేటా మొత్తం నిక్షిప్తమై ఉంటుందని, రేషన్ కార్డు పోతే వారి వివరాలు చెప్పి తీసుకోవచ్చని Vijayawada north tahsildar CH Sirishadevi RS social టీవీకి చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పద్ధతి ఉందని ఆమె అన్నారు. ఇక ఆస్తి పత్రాలు పోతే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. అనుకోని ఘటనల కారణంగా విలువైన ఆస్తి పత్రాలు పోగొట్టుకున్నా, పాడైపోయినా వాటిని తిరిగి పొందే అవకాశం ఉంది. అయితే దానికి పద్ధతులు ఉన్నాయి. ఆస్తులకు సంబంధించి సర్టిఫైడ్ కాపీస్ ఆఫ్ డాక్యుమెంట్ పత్రాల కోసం సబ్ రిజిస్టర్ ఆఫీసులో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సర్టిఫైడ్ కాపీస్ కోసం నిర్ణీత రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఇంటి పత్రాలు, ఆస్తి కాగితాలు ఏమైనా పోగొట్టుకున్నప్పుడు వెంటనే సర్టిఫైడ్ కాపీ ఆఫ్ డాక్యుమెంట్ కోసం సబ్ రిజిస్టర్ ఆఫీసులో దరఖాస్తు చేసుకోవాలి. 1999 నుంచి రికార్డులన్నీ డిజిటల్ ఫార్మాట్లోనే ఉన్నాయని, దరఖాస్తు చేసుకున్న ఒక్క రోజులోనే సర్టిఫైడ్ డాక్యుమెంట్ ఇస్తారని రిజిస్ట్రేషన్ శాఖ డిఐజీ బాలకృష్ణ తెలిపారు. 1999కి ముందు పత్రాలైతే మాన్యువల్గా ఉన్నాయని, అందువల్ల వాటిని పరిశీలించి ఇచ్చేందుకు 3 రోజులు గడువు పడుతుందని డిఐజీ చెప్పారు. సర్టిఫైడ్ కోసం 200 రూపాయల ఫీజుతో పాటు 20 రూపాయల స్టాంప్ డ్యూటీ చెల్లించాల్సి ఉంటుందని ఆయన ఆర్ఎస్ సోషల్ టీవీకి వివరించారు. వివిధ కారణాలతో నష్టపోయిన లేదా కోల్పోయిన పత్రాలను పొందేందుకు నిర్ణీత పద్ధతులున్నాయని కరీంనగర్ ఆర్డీఓ మహేశ్వర్ చెప్పారు. భూమి హక్కు పత్రాలకు అంటే టైటిల్ డీడ్కు సంబంధించిన డూప్లికేట్ కాపీని ఆన్లైన్లోనూ పొందే అవకాశం ఉందని ఆర్ఎస్ సోషల్ టీవీకి చెప్పారు. ఇక ఆధార్ కార్డు పోతే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందజేస్తున్న ఎన్నో రకాల సంక్షేమ పథకాలు, ఇతర పథకాల్లో చాలా వాటికి ఆధార్ కార్డు అవసరమవుతుంది. చిరునామా ధృవీకరణ కూడా ఆధార్ కార్డు ఉపయోగపడుతుంది. రోజువారీ జీవితంలో కీలకంగా మారిన ఆధార్ కార్డు పోతే మళ్లీ తిరిగి పొందేందుకు వివిధ మార్గాలున్నాయి. ఆన్లైన్, ఆఫ్లైన్ మార్గాల్లో ఆధార్ కార్డు తిరిగి పొందే వీలుంది. ఆధార్ కార్డు పోయినట్లయితే uidia.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ కార్డును మళ్లీ డౌన్లోడ్ చేసుకునే సదుపాయం ఉంది. ఆధార్ వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత డాష్బోర్డ్ మీద ఉన్న ఆప్షన్లలో డౌన్లోడ్ ఆధార్ ఆప్షన్ని ఎంచుకోవాలి. ఆ తర్వాత ఆధార్ నంబర్ ఎంటర్ చేసి కింద ఉన్న కోడ్ను ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డు మీ ఫోన్ నెంబర్కి లింక్ అయి ఉంటే మీ ఫోన్కి OTP వస్తుంది. దాన్ని ఎంటర్ చేయాలి. అనంతరం మీ ఆధార్ కార్డు డౌన్లోడ్ అవుతుంది. అయితే ఇదంతా మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటే మాత్రమే. మరి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ కాకపోతే ఎలా? అలాంటప్పుడు ఆఫ్లైన్లో ఆధార్ కార్డు పొందాల్సి ఉంటుంది. ప్రభుత్వ అధీకృత ఆధార్ నమోదు కేంద్రాలకు వెళ్ళి మీ వివరాలు చెప్పి ఆధార్ కార్డును పొందవచ్చు. దానికోసం కొంత రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం కొన్ని ఎంపిక చేసిన బ్యాంకులు, పోస్టాఫీసులు, BSNL కార్యాలయాలతో పాటు మీ సేవా కేంద్రాల్లో ఆధార్ కార్డు సేవలు అందిస్తున్నారు. మీ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ చేయించుకోవాలి. ఫోన్ నెంబర్ లింక్ అయిన తర్వాత ఆ నెంబర్కి వస్తే OTP ఆధారంగా మీ ఆధార్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆధార్ కార్డు నంబర్ కూడా గుర్తులేని పక్షంలో ప్రింట్ ఆధార్ అనే ఆప్షన్ ద్వారా కూడా ఆధార్ కార్డును తిరిగి పొందవచ్చు. సంబంధిత ఆధార్ కేంద్రాలకు వెళ్ళి వ్యక్తిగత వివరాలు, పిన్ కోడ్ వంటివి ఎంటర్ చేయాలి. వివరాలు సరిపోలితే మీ వేలిముద్ర వేయడం ద్వారా ఆధార్ వివరాలు వస్తాయి. ఆ తర్వాత ఆధార్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పాన్ కార్డు పోతే ఏం చేయాలో చూద్దాం. ఆర్థిక కార్యకలాపాలు, బ్యాంకు లావాదేవీలు, ఇతరత్ర వ్యవహారాలకు పాన్ కార్డు తప్పనిసరి. ఒకవేళ పాన్ కార్డు పోయినట్లయితే ఇలా తిరిగి పొందవచ్చు. నేషనల్ సెక్యూరిటీ డిపాజిటరీ లిమిటెడ్ వెబ్సైట్లోకి వెళ్ళి request for reprint PAN card ఆప్షన్పై click చేయాలి. ఆ తర్వాత విండోలో మీ పాన్ కార్డ్ నంబర్, ఆ కార్డుకి లింక్ అయి ఉన్న మీ ఆధార్ నంబర్ను ఎంటర్ చేయాలి. పేరు, పుట్టిన నెల, సంవత్సరం నమోదు చేసి సబ్మిట్ చేయాలి. అప్పుడు మరో వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీ పాన్ కార్డు రీప్రింట్ కోసం నిర్ణీత రుసుము చెల్లించి పాన్ కార్డును పొందవచ్చు.